హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. చాలా రోజులు అయిపోయింది వీడియోస్ పెట్టక. టైటిల్ చూసారు కదా, నేను bathukamma వీడియో అయితే మీ అందరి ముందుకైతే వచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా రోజులు అయిపోయింది వీడియోస్ పెట్టక. ఇంత లేట్గా వస్తున్నాయి వీడియోస్, ఏమీ అనుకోకండి. అందరూ దీపావళి సెలబ్రేషన్స్ కూడా చేసేసుకున్నారు, అలాగే కార్తీక పున్నమి సెలబ్రేషన్స్ కూడా చేసేసుకున్నారు. కానీ నాదైతే లేట్ అయిపోయిందనమాట వీడియోస్ పెట్టడం. ఎందుకు అంటే కొంచెం ఫోన్ అయితే ప్రాబ్లం ఉండే అనమాట, అందుకని చెప్పేసి వీడియోస్ అయితే లేట్గా వస్తున్నాయి. ఇంకా ఇదైతే bathukamma ముందు రోజు అనమాట. నేను పేపర్ bathukammaని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఎవ్రీ ఇయర్ మా ఇంటికి వెళ్ళి అక్కడే పూలది, బంతి పూలతో అన్ని రకాల పూలతో అయితే bathukamma అయితే చేసేదాన్ని. కానీ ఈసారి ఎందుకో నాకు పేపర్ bathukamma చేయాలి అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఇలా క్రేప్ పేపర్స్ ఉంటాయి కదా, అవి కొనుక్కొచ్చి ఇలా bathukamma అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా అనమాట. నేను కొంచెం చిన్నదే చేద్దాము అనుకున్నాను, కానీ మా పెద్దోడైతే లేదు మమ్మీ పెద్దది చేయి పెద్దది చేయి అని చెప్పి చాలా వెంట పడ్డాడు అనమాట. అందుకని చెప్పేసి కొంచెం పెద్దగానే చేశాను. కానీ నేను అనుకున్న దానికంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది bathukamma అయితే. ఇలా అన్ని కలర్ పేపర్స్, క్రేప్ పేపర్స్ కొనుక్కొచ్చి ఫ్లవర్ తయారు చేసి మధ్యలో కోన్ లాగా తయారు చేసుకొని దానికైతే అంటించా అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కానీ చాలా టైం టేకింగ్ అనమాట ఇది. నాకైతే లిటరల్లీ ఒక thirteen twelve to thirteen hours వరకు అయితే పట్టిందనమాట టైము. దీనికంటే పూలు చేసుకుంది బెటరా అనిపించింది. కానీ పువ్వులది ఏంటంటే నాకు కొంచెం కుదరదండి, అది అటు ఇటుగా అవుతూ ఉంటుంది, బ్యాలెన్స్ ఉండదన్నమాట పువ్వులది చేయడం కోసం చేయడము. అది కూడా నాకు త్రీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది. ఇంకా అంత టైం లేదని చెప్పేసి, అంటే ఎందుకంటే నేను bathukamma రోజే మా ఇంటికి వెళ్తూ ఉన్నాను, అందుకని చెప్పి ఇంకా ఆ రోజు ఎలాగో టైం ఉండదు, సరిపోదు, వెళ్ళి ప్రసాదాలు అవన్నీ చేసేది ఉంటుంది, టైం సరిపోదు అనేసి సరే ముందు రోజు ఎట్లాగో ఇంటి దగ్గరే ఉంటున్నాను కదా అనేసి పేపర్ bathukamma అయితే తయారు చేశాను అనమాట. అవుట్లుక్ అయితే చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇంకా bathukamma ముందు రోజు అలా bathukamma అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్, అంటే bathukamma రోజు అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే లేచి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను అనమాట. అయ్యి తర్వాత ఇక్కడ దీపం అయితే ముట్టించేసుకున్నాను దేవుని దగ్గర. ఇంకా పిల్లలు కూడా లేచేశారు. ఆ తర్వాత పిల్లల్ని కూడా రెడీ చేసేసి వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎలాగో ఊరికి వెళ్తున్నాం కాబట్టి లంచ్ కోసం వరకు లంచ్ వరకు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా వంట వంట చేసిన తర్వాత తినేసామన్నమాట. ఇంకా అదంతా అయితే వీడియో ఏం షూట్ చేయలేదు. తిన్న తర్వాత ఇంకా ఊరికైతే బయలుదేరిపోయాము.
అప్పటికి టైం అయితే ఆఫ్టర్నూన్ అయిపోయిందండి, వన్ థర్టీ టూ అలా అయ్యిందనమాట మేము బయలుదేరేసరికి. ఎందుకు అంటే యాక్చువల్గా మా వారికి ఆఫీస్ ఉందన్నమాట ఆ రోజు. ఇంకా తన ఆఫీస్ వర్క్ అయిపోయాక బయలుదేరదామనేసి ఇంకా ఆ టైంకి అయితే బయలుదేరాము. ఇంకా లంచ్ చేసి బయలుదేరిపోయాము. చెప్పాను కదా ఆఫ్టర్నూన్ అనమాట, టూ టూ థర్టీ అలా అవుతుంది. వెదర్ చూసారా ఎంత బాగుందో. ఎందుకు అంటే హైదరాబాద్లో అయితే అప్పుడు వర్షం లేదు, కానీ మేము ఇంటికి రీచ్ అయ్యే టైంకి ఫుల్ వర్షం అనమాట. మా ఊరికి వెళ్ళేసరికి మీకు వర్షం కూడా చూపిస్తాను ఎలా పడింది అనేది. క్లైమేట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా వర్షం ఇక్కడ చాలా అంటే చాలా పడుతూ ఉంది మా ఊర్లో. ఇంకా నేను అనుకున్నాను అనమాట, అసలు bathukamma ఎలా ఆడతామో ఏంటో, అసలు నైట్ వరకు కూడా మళ్ళీ పడుతూ ఉంటే ప్రాబ్లం కదా అనేసి అనుకున్నాము. కానీ నైట్ అయితే వర్షం అయితే పడలేదు. అప్పుడు పడి పోయింది. కాకపోతే రోడ్లపైన కూడా చాలా అంటే చాలా వాటర్ ఉండిపోయాయి. ఇంటికైతే వచ్చేసామన్నమాట. వచ్చేసరికి ఇంకా డాడీ తమ్ముడు అయితే లేరు, షాప్లో ఉన్నారు. నానమ్మ ఒక్కతే ఉంది. నానమ్మ అయితే లిటరల్లీ మమ్మల్ని చూసి ఏడ్చేసిందనమాట. ఎందుకంటే పండక్కి రాము అని చెప్పామన్నమాట. అంటే అక్క వాళ్ళు చెల్లి ఎవరు రావట్లేరు. ఇంకా నేను కూడా అసలు ఈసారి ఎందుకో పండక్కి రావాలి అనుకోలేదు. ఇంకా ముందు డాడీ ఫోన్ చేస్తే, టూ డేస్ ముందు ఫోన్ చేస్తే ఏమో వస్తానో రానో తెలియదు, ఏం రానో అన్నట్టుగా చెప్పాను. అందుకని చెప్పి ఇంకా రాను అనే అనుకుంది. సడన్గా వచ్చేసరికి ఇంకా చూసి ఏడ్చేసిందనమాట. ఇంకా నువ్వు ఒక్కదానివన్న వచ్చావు కదా అని చెప్పి ఇంకా ఏడ్చుకుంటూ అలా సంతోషపడింది అనమాట. ఇంకా రాగానే ఇంకా bathukamma కూడా చేశాను కదా, అది కూడా తీసుకొచ్చేసాను. తీసుకొచ్చి అక్కడ పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత రాగానే ప్రసాదం కోసం అయితే రెడీ చేస్తూ ఉన్నాను. మార్నింగే bathukamma చేసి ప్రసాదం చేసి పెట్టాలి, కానీ ఇంకా నేను ఊరు దగ్గర ఇంటి దగ్గర ఉన్నాను కాబట్టి ఇంటి దగ్గర ఇలా చింతపండు పేస్ట్ పులిహోర కోసం అయితే రెడీ చేసుకొని తీసుకొచ్చేసాను. ఆ తర్వాత ఇక్కడ చిన్న bathukamma చేయాలి కదా, ఇంకా చిన్న bathukamma అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. పూలతో చేస్తున్నా అనమాట. ఇది చిన్నది అంటే ఈజీగా చేసేయచ్చు, ఒక ఫైవ్ మినిట్స్లో చేసేసా అనమాట. ఇంకా పెద్ద bathukamma అంటే చాలా టైం పడుతుంది, ప్లస్ వంకర టింకరగా వచ్చేస్తుంది అనమాట. ఎందుకులే అని చెప్పి పేపర్ bathukamma అయితే రెడీ చేసి తీసుకొచ్చాను పెద్దది. ఇక్కడ చిన్న bathukamma చేస్తూ ఉన్నాను అనమాట. చేశారు కదా, ఒక ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసి దేవుని దగ్గర పెట్టేసి ఇంకా అన్నం అయితే వండేసాను కదా, దానికి పులిహోర తెచ్చిన పులిహోర పేస్ట్ కలిపేసి పులిహోర ప్రసాదం అయితే చేశాను. ఆ తర్వాత bathukamma తయారు చేసిన తర్వాత దేవుని దగ్గర అయితే పెట్టించేసాను. ఇంకా దీపం కూడా ముట్టించేసాను అనమాట. bathukamma పెట్టిన తర్వాత ఇంకా ప్రసాదం అయితే అంటే అన్నం వండేసాను కదా, దానికి ఇంకా పులిహోర పేస్ట్ కలిపి ప్రసాదం అయితే రెడీ చేస్తూ ఉన్నాను ఇక్కడ. ఇంకా కొన్ని ప్రసాదాలు అయితే చేయాలి, కానీ అవన్నీ ఏమీ చేయట్లేదు. అంటే bathukamma టైంలో మా దగ్గర అయితే మలీదా ముద్దలు అవి చేస్తారు, కానీ నాకు రావు అవి చేయడము. ప్లస్ ఇంకా టైం కూడా లేదు కూడా, ఎందుకంటే నేను వచ్చేసరికి ఫోర్ అలా అయ్యింది టైము. ఇంకా వచ్చి చిన్న bathukamma చేసి ప్రసాదం వండి దేవుని దగ్గర దీపం ముట్టించి ఇవన్నీ చేసేసరికి లేట్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా మళ్ళీ రెడీ అవ్వాలి, వెంటనే ఏంటంటే bathukamma కూడా తీసుకెళ్ళి పెట్టి ఆడాలి కదా, టైం లేదని చెప్పి ఇంకా అవన్నీ ఏమీ చేయలేదు. నాకు రాదు కూడా మలిద ముద్దలు చేయడము. ఇంకా bathukamma దగ్గర పెట్టడం కోసము పెసరపప్పు వేయించి అందులో బెల్లం కానీ షుగర్ కానీ ఏదైనా కలిపి ప్రసాదం అయితే చేయాలి. అది కూడా ప్రిపేర్ చేసేసా అనమాట. ఆ తర్వాత ఇంక ఇక్కడ bathukamma కోసం అయితే అంత ముగ్గు కూడా వేసేసి పెట్టేశారు, అంత రెడీ చేసి పెట్టారనమాట. మా ఇంటి ముందే పెడతారనమాట బతుకమ్మలు, అందుకని చెప్పి ఇక్కడ అయితే మొత్తం కడిగి ముగ్గులు వేసి పెట్టేసి తులసి కొమ్మ ఉంటుంది కదా దాన్ని కూడా మధ్యలో పెట్టి పెట్టేశారు. ఆ తర్వాత ఇంక ఇక్కడ నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఇంకా ఇక్కడ నేను రెడీ అయిపోయేలోపు మా పెద్దక్క కూడా వచ్చేసిందనమాట. వచ్చి bathukamma తీసుకెళ్ళి పెట్టేసింది బయట. అంటే పుట్టింటికి రాలేదు పండగ కోసము, వాళ్ళ అత్తగారింటికి వచ్చిందనమాట పండక్కి. కానీ bathukamma అయితే ఇక్కడ పెడదామని తీసుకొచ్చింది తన bathukamma కూడా. తన bathukamma పెట్టేసింది. అలాగే ఇంకా నేను రెడీ చేశాను కదా ఇంట్లో, అది కూడా bathukamma తీసుకొచ్చి బయట పెట్టేసింది. నేను ఇంకా వీడియో షూట్ చేద్దాము అంటే మా పెద్దోడేమో తీయలేదు, నేనేమో ఇంకా రెడీ అవుతున్నాను కదా అందుకే ఇంకా వీడియో షూట్ చేయలేదు. ఇంకా అక్క తీసుకొచ్చి పెట్టేసింది. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను అనమాట. వచ్చి ఇంకా bathukamma అయితే ఆడడం స్టార్ట్ చేసాము. ఉన్న కొద్ది బతుకమ్మలైనా సరే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఒకప్పుడైతే చాలా బతుకమ్మలు వచ్చేవి, చాలామంది ఉండేది. రాను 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 తగ్గిపోతూ ఉందన్నమాట. పబ్లిక్ తగ్గుతూ ఉన్నారు, బతుకమ్మలు కూడా తగ్గుతూ ఉన్నాయి. ఇదిగోండి బతుకమ్మలన్నీ ఇవే అన్నమాట. బాగున్నాయి కదా అన్ని కలర్ఫుల్గా. చూసారు కదా నాది పేపర్ bathukamma, అది కూడా మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది అన్ని బతుకమ్మలలో. ఇంక ఇక్కడ రైట్ సైడ్ ఉంది కదా పెద్దది, ఇప్పుడు చూపిస్తున్నాను, అది అక్క తీసుకొచ్చిన bathukamma అన్నమాట. ఇంకా ఇలా bathukamma అయితే ఆడడం స్టార్ట్ చేసేసారు.
సారే గద్దె సందమామ, గుడికి గద్దె సందమామ, మాకు సారే గద్దె సందమామ, గుడికి.
ఇంకా bathukamma చెప్పాను కదా ఆడడం అయితే స్టార్ట్ చేసాము. ఈసారే అండి ఫస్ట్ టైం చాలా అంటే చాలా తక్కువ టైము ఆడామన్నమాట. ఇంకా ఎందుకో తెలీదు, కొద్ది పెట్టి బతుకమ్మలు పెట్టి కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడేసి ఇంకా లోపలికి వెళ్ళిపోయాను నేను కూడా. ఎందుకో అసలు ఆడాలి అనిపించలేదు ఈసారి నాకు. ఎప్పుడైనా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అసలు ఎగురుతూనే ఉంటామన్నమాట. మంచిగా అన్ని పాటలు పెట్టి bathukamma వేసి వచ్చేంత వరకు కూడా ఎగురుతూనే ఉంటాను. అదేంటో తెలీదు ఈసారి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడి లోపలికి వెళ్ళిపోయాను అనమాట. ఇంకా చూసారు కదా పిల్లలు కూడా మంచిగా సినిమా పాటల పైన అన్నింటిపైన డ్యాన్స్ చేస్తూ ఉన్నారు.
మంచిగా మ్యూజిక్ పెట్టి వీడియో పెడితే ఎంత బాగుంటుంది కదా. అంటే చేసే డ్యాన్సులన్నీ కూడా దేనిపైన చేస్తున్నారు అనేది మంచిగా తెలుస్తుంది. కానీ ఏంటో అండి ఈ యూట్యూబ్ ఏంటో తెలీదు, కాపీరైట్ అని అదని ఇదని ఉంటాయన్నమాట. చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉంటాయి యూట్యూబ్లో. మ్యూజిక్ పెడితే కాపీరైట్ ఇష్యూస్, అలా త్రీ ఫోర్ కాపీరైట్స్ వస్తాయి, కాపీరైట్ స్ట్రైక్స్ వస్తాయి. ఏ అదంతా ఏంటో అండి పెద్ద ఇష్యూ లాగా ఉంటుంది అనమాట యూట్యూబ్లో. అందుకే మ్యూజిక్ అయితే ఏం యాడ్ చేయలేదు. అక్కడ లైట్గా అక్కడక్కడ టూ టైమ్స్ ఇచ్చాను అంతే. ఇంకా ఆ తర్వాత బతుకమ్మలు అయితే తీస్తూ ఉన్నామన్నమాట. అయిపోయిన తర్వాత ఇంకా అక్క నేను కలిసి ఇలా ఫోటో అయితే దిగాము. దిగి ఇంకా బతుకమ్మలు అయితే వేయడానికి అయితే వెళ్తూ ఉన్నాము. ఫస్ట్ టైం అనమాట ఇంత త్వరగా బతుకమ్మలు అయితే తీయడము. ఎవ్రీ ఇయర్ అయితే ఈవినింగ్ సిక్స్ థర్టీకి అలా బతుకమ్మలు పెడితే night one one thirty one వరకు అయితే ఆడేవాళ్ళం అనమాట. ఆల్మోస్ట్ వన్ వన్ థర్టీ వరకు. ఇంకా బతుకమ్మలు వేసి వచ్చి పడు చెరువులో వేసి వచ్చి పడుకునేసరికి అయితే టూ థర్టీ అలా త్రీ త్రీ కూడా అయ్యేది ఒక్కోసారి. కానీ ఈసారి ఏంటో అండి, పెట్టడమే సెవెన్ థర్టీకి అలా పెట్టాము బతుకమ్మలు తీసుకొచ్చి బయట. ఇంకా తీయడము లెవెన్ థర్టీ ట్వెల్వ్ లోపే తీసేసామండి బతుకమ్మలు. తీసి చెరువులో అయితే వేసేసామన్నమాట. ఏంటో తెలీదు, ఎవరికి కూడా ఇంట్రెస్ట్ లేదు, ఎందుకో తెలియదు. కానీ ఈసారి ఎవరికి కూడా పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, ఎవరు కూడా సరిగ్గా ఆడలేదు. అందరూ అంతే, పెట్టడము ఒక హాఫ్ అన్ అవర్ అలా ఆడడము, ఇంట్లో వెళ్ళి కూర్చోవడము, అందరూ అలాగే చేశారు. ఇంకా పిల్లలే ఉంటారు కదా, ఆ పిల్లలే ఆడారనమాట. కొద్దిసేపు పెట్టిన టూ త్రీ అవర్స్ కూడా ఆ పిల్లలే ఆడారు. ఇంకా చెరువు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మా చిన్నోడు కూడా చెరువులో వేసేంత వరకు మెలుకుతోటే ఉంటా అని చెప్పి, అంటే వాడికి తెలియదు కదా ఊర్లో చెరువు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. ఇంకా ఈ సిటీలో అంటే మామూలుగా వినాయకుని వేసేటప్పుడు అలా చూస్తాడు, కానీ బతుకమ్మలు ఎలా వేస్తారు ఏంటి అనేది వాడికి తెలియదు. లాస్ట్ ఇయర్ కూడా వచ్చాడు నాతోటి, కాకపోతే కొంచెం చిన్నగా ఉన్నాడు, అంత ఐడియా లేదనమాట వాడికి. ఇంకా చూపిస్తాను అని చెప్పాను, చెరువు బతుకమ్మలు ఎలా వేస్తారు ఏంటి అనేది చూపిస్తా అని చెప్పాను. అందుకని చెప్పి అప్పటి వరకు మెలుకొనే ఉన్నాడు నాతో పాటు. ఇంకా చెరువు దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక ఇక్కడ బతుకమ్మలు అయితే వేస్తూ ఉన్నాము. ఇంకా చెరువు దగ్గరికి వచ్చి బతుకమ్మలు అయితే వేస్తూ ఉన్నాము. ఒక వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుందండి మా ఇంటి నుంచి చెరువు వరకు. ఇంకా అక్కడ వరకు నడుచుకుంటూ అయితే వచ్చేసామన్నమాట. కొందరు దూరం ఉన్న వాళ్ళైతే కార్లలో బైక్ పైన అలా వచ్చి వేస్తారు. ఇంకా మేమైతే మంచిగా నడుచుకుంటూ పాటలు పాడుకుంటూ అలా వచ్చి వేస్తామన్నమాట ఎప్పుడైనా చెరువులో. ఇంకా ఈసారి పాటలు పాడడం అలా అయితే ఏం చేయలేదు, చెప్పాను కదా ఎవరికీ పెద్ద ఇంట్రెస్ట్ లేదు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి బతుకమ్మలు అయితే వేసేసాము చెరువులో. ఆ తర్వాత ఇంకా గౌరమ్మ చేస్తాం కదా మనం, బతుకమ్మ కోసం గౌరమ్మ తయారు చేస్తాము ఇంట్లో పసుపుతో. ఆ గౌరమ్మని సగమేమో చెరువులో వదులుతామన్నమాట. ఇంకా సగమేమో ఇలా మనకి తాలిబొట్టుకి పంచుతారనమాట. అంటే అందరికీ కొద్ది కొద్దిగా ఇస్తారు, అందరికీ పంచుతారనమాట. అలా ఇలా ఇక్కడ గౌరమ్మని అదే పసుపు బొట్టు అయితే పంచుతూ ఉన్నారు. ఇంకా అలాగే మనము ప్రసాదం అయితే చేసి పెట్టాం కదా, అంటే ఎవరికి నచ్చిన ప్రసాదం అయితే వాళ్ళు తీసుకొస్తారు. ఆ ప్రసాదం అంతా ఇక్కడ అందరికీ పంచుతారనమాట. ఇంకా నేను పెసరపప్పు బెల్లం కలిపి తీసుకొచ్చాను కదా, అది ఇక్కడ అందరికీ పంచుతూ ఉన్నాను. ఇంకా అందరూ ఎవరికి వాళ్ళు వచ్చి తాళిబొట్టుకు ఇలా పసుపు బొట్టు అయితే పెడుతూ ఉంటారు. ఇంకా అక్క అయితే పసుపు బొట్టు ఇస్తూ ఉంది అందరికీ, నేను ప్రసాదం పంచుతూ ఉన్నా అనమాట. ఆ తర్వాత ఇంకా ప్రసాదం కూడా పంచేసి బయలుదేరిపోయామన్నమాట ఇంటికి. అయితే మన bathukamma తయారు చేసిన ప్లేట్లు ఉంటాయి కదా, ఆ ప్లేట్లలో చెరువులో నుంచి కొన్ని వాటర్ అయితే తీసుకెళ్ళాలన్నమాట. ఆ వాటర్ తీసుకెళ్ళి మనము bathukamma అయితే ఎక్కడ ఆడామో అక్కడ తులసి చెట్టు ఉంటుంది కదా, తులసి చెట్టు నాటి bathukamma దాని చుట్టూ పెట్టి ఆడతాం కదా, ఆ తులసి చెట్టుకైతే ఆ వాటర్ పోయాలన్నమాట. అది ఎందుకు పోస్తారో నాకు కూడా తెలీదు, సాంప్రదాయము, అందుకే పోస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో. అలాగే ఇప్పుడు కూడా అలా వాటర్ తీసుకెళ్ళి ఇంకా ఆ తులసి చెట్టుకు పోసేసి ఇంకా ఎవరికి వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి పడుకుండిపోయామన్నమాట. ఆ నెక్స్ట్ డే దసరా అయితే కాదు, మధ్యలో ఒకరోజు గ్యాప్ వచ్చింది కదా bathukammaకి దసరాకి. ఇంకా మీకు దసరా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా ఊరంతా ఇలా లైటింగ్స్తో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ దుర్గమ్మని పెట్టారనమాట, కనకదుర్గమ్మని. అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా bathukammacelebrations అయితే ఈ విధంగా జరిగాయన్నమాట మా ఇంట్లో. ఈ వీడియో అయితే అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.